Professor Jayashankar Telangana రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ కూనారం ద్వారా రెండు వేల ఇరవై మూడులో K N M seven zero three seven డెబ్బై ముప్పై ఏడు అనే వరి రకాన్ని సెంట్రల్ వెరైటీ రిలీజ్ కమిటీ ద్వారా All India Coordinate Rice Project Improvement Project కింద విడుదల చేయబడింది. ఈ రకం తెలంగాణ రైస్ డెబ్బై ముప్పై ఏడు పేరుతో విడుదల చేయబడింది. ఈ రకం యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటంటే స్వల్పకాలిక రకము, తర్వాత లాంగ్ సిలిండర్ గ్రెయిన్ అంటే ఇప్పుడున్న రకాలలో ఐఆర్ అరవై నాలుగు, కేఎన్ఎం నూట పద్దెనిమిది రకాల లాగా గింజ నాణ్యత కలిగి ఉన్న ఈ రకము మంచి దిగుబడి సామర్థ్యం ఏడు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది టన్నులు ఒక హెక్టార్కు దిగుబడి సామర్థ్యం కలిగి కొంతవరకు అగ్గి తెగులను తట్టుకునే రకంగా ఈ రకం రూపొందించబడింది. స్వల్పకాలిక రకం కాబట్టి నూట ఇరవై రోజుల కాలపరిమితితో ఈ రకం అభివృద్ధి చేయబడింది కాబట్టి వానాకాలం మరియు వేసంగిలోను వేయడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ రకం యొక్క బియ్యం దిగుబడి చూసుకున్నట్లయితే దాదాపు అరవై రెండు శాతం మనకు బియ్యం దిగుబడి వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఈ రకం ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో కాకుండా ఒరిస్సా, ఉత్తరప్రదేశ్ మరియు వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలకు ఈ All India Coordinated Rice Improvement Project ద్వారా గుర్తించబడింది. అయితే మన రాష్ట్రంలో ఈ రకం అభివృద్ధి చేయబడింది కాబట్టి ఈ రకం విత్తనోత్పత్తి మన రాష్ట్రంలోని సంస్థలు చేపట్టి ఈ రకాన్ని ఈ సిఫార్సు చేయబడిన రాష్ట్రాలకు ఎగుమతి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఔత్సాహిక రైతులు, తర్వాత సంస్థలు ఈ యొక్క రకం విత్తనాన్ని అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ వ్యవసాయ పరిశోధనా స్థానం కూనారం నుండి సోర్స్ సీడ్ అంటే మూల విత్తనం, బ్రీడర్ సీడ్ సేకరించుకొని విత్తనోత్పత్తి చేసుకొని మల్టిప్లై చేసి సంస్థలు కానీ రైతులు కానీ కొద్ది మొత్తంలో పరీక్షించి ఈ రకాన్ని సిఫార్సు చేయబడిన రాష్ట్రాలలో మనము మార్కెట్ చేయడానికి, ఆ రాష్ట్రాలలో దీన్ని విస్తరించడానికి అవకాశం ఉందన్నమాట.